అందరూ తమ యొక్క కలెక్టర్ ధ్వనులతో మినిస్టర్ మన అడిషనల్ కలెక్టర్ సత్యప్రసాద్ గారిని, ఐఏఎస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన డిస్టిక్ మొవ్వ విజయబాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రోసంపూడి మహేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే వైస్ చైర్మన్ సుజన్.
ఈరోజు
వాళ్ళందరూ కూడా వర్క్ చేస్తున్నారు సార్. మీరు ఏదైతే మన ప్రభుత్వం నిర్దేశించిందో ఆ నిర్దేశించిన క్రమంలో మేము అన్నీ కూడా ఆ ధరణి.
ఇంత రాళ్ళు పోసారు. ఈ బండి మీద పోతే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఈ తినాను బయటకు వచ్చింది సార్. మేము పోతే అది ఎంతవరకు చెప్పినా అంతవరకు చేయమంటే చేయలేదు.
ఈ గారు అదే ఎస్సీ గారు చూడండి, అది తల్లాడట్టు
రెడీగా కొడవటి మెట్ట సార్, కొడవటి మెట్ట.
పడమట మెట్టాడు రెండు వందల. ఓకే, ప్రైవేట్ ప్రాపర్టీలు ఏమైనా ఐడెంటిఫై చేశారా లీజ్కి? అవన్నీ ఉన్నాయి ఈ మాట ఈ నియోజకవర్గంలో ట్వంటీ సెవెన్.
వందల నలభై వైచీసాలు ఉన్నాయి సార్. రెండు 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 వేల ఏడు వందల తొంభై హ్యాండ్ పంప్స్ ఉన్నాయి సార్.
ఎస్ఐ గారు ఇని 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 మా చెవులు ఇప్పుడు అవినీతిని పూర్తిగా మీరు తుడిచేయాల్సిన అవసరం ఉంది.
సార్.
ఆ పాత రోజులు మీరు మర్చిపోయి ఇది ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నాము అనే విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. అతి కొద్ది రోజుల్లో అంటే ఈ నెల పదకొండవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇందాక చెల్లెమ్మ చెప్పినట్లు ఆరు గ్యారంటీల్లో నాలుగు గ్యారంటీలు ఇచ్చాం. ఐదో గ్యారంటీని కూడా భద్రాచలం రాములు వారి సన్నిధిలో ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని కూడా ఇవ్వబోతున్నాం. చెల్లెమ్మ అడిగినట్లు తప్పకుండా నా పుట్టిన నియోజకవర్గం ఇది. ఇళ్ల విషయంలో ఈ నియోజకవర్గానికి పెద్దపీట తప్పకుండా వేయటం కూడా జరుగుతుందని కూడా చెప్తున్నా. అంతేకాదు, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలని, ఇందాక మీ దగ్గర వివరాలు ఫుల్ పెడ్జ్లో మీకు టీం ఉందా, స్టాఫ్ ఉందా అని అడిగిన ఉద్దేశం, ఎక్కడైతే ఏ సెక్టార్లోనైతే తక్కువ ఉన్నారో టిఎస్పిఎస్సి ద్వారా చాలా పారదర్శకంగా రిక్రూట్మెంట్ని కూడా ఈ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టింది. స్టాఫ్ని ఫిల్ చేసుకుంటది. రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఏవైతే ఉన్నాయో గడిచిన డెబ్బై ఐదు రోజుల్లోనే ఈ రోజు ఇచ్చే వాటితో కలిపి సుమారుగా ఇరవై ఐదు వేల రెండు వందల ఉద్యోగాలు ఇచ్చాం. ఈ రోజు వాటితో కలిపి మెగా డిఎస్సిని కూడా ప్రకటించాం. పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలు. ఇందాక ఏదైతే డిఈఓ గారు మిగతా వాళ్ళు ఎక్కడైతే షార్ట్ ఫాల్ ఉన్నాయన్నారో ఈ ఎన్నికల కోడ్ అయ్యే లోపే మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలను కూడా నింపబోతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మంత్రులమంతా ఎంతైతే శ్రద్ధతో ప్రతి అంశాన్ని మైన్యూట్గా పరిశీలించి ప్రజల పక్షపాతి అయిన ఈ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో మంచి చేసే దాంట్లో అధికారులైన మీరందరూ మానుకొని, గత పద్ధతుల్ని మానుకొని ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు మంచి జరిగే బాటలో మీరందరూ నడవాలని, నడుస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ధరణి విషయంలో కూడా ఆనాడు ధరణిని బంగాళాఖాతంలో వేస్తామన్న ఈ ప్రభుత్వం ధరణిని ప్రక్షాళన తీసుకొచ్చే దిశగా కమిటీని నిర్ణయించి కమిటీ సూచనల మేరకు ఏవైతే ఈ రాష్ట్రంలో గడిచిన ఆరు ఎనిమిది నెలల నుంచి రెండు కో రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద పరిష్కరించాలని చిత్తశుద్ధితో కమిటీని వేసి కమిటీ ఇచ్చిన సూచనల్లో మంచి సూచనల ప్రకారం వాటిని పరిష్కరిస్తుంది ఈ ప్రభుత్వం. దాంట్లో కూడా పారదర్శకంగా అధికారులకు మరొకసారి చెప్తున్నాను, ఎందుకు నేను ఇది ఇది నా చేతిలో నుంచి పక్క టేబుల్ మీద నెట్టేయాలని డిస్పోజల్ చేయటం కాకుండా న్యాయమైన వాటిని పరిష్కరించి వాటన్నిటినీ కూడా చిత్తశుద్ధితో మీరు పనిచేసి వాటిని పరిష్కరించాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.